హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. తల్లిదండ్రులకి పేరెంట్స్ అనే హోదా కంటే గ్రాండ్ పేరెంట్స్ అనే హోదా చాలా గొప్పదండి. మనకి మన పిల్లలకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ మీద మన బిడ్డల పైన కంటే కూడా ఎక్కువ అఫెక్షన్ అనేది పెరుగుతుంది. అది నేను ప్రాక్టికల్గా చూస్తున్నానండి. మా బాబుకి నా గ్రాండ్ సన్ అంటే నాకు మా బాబు కూడా గుర్తురాడు, కానీ ఎక్కువ మా గ్రాండ్ సన్ మాత్రం చాలా గుర్తొస్తాడు నాకు, నా మనవడు. సో ఇది సైక్లింగ్ అనుకుంటాను నేను. నిజంగా ఎక్కడైనా ఇదే జరుగుతుందండి. అసలు కంటె వడ్డీ ముద్దంటారు కదా, అలా మా బాబు పుట్టి 2 సంవత్సరాలైంది. ఇప్పుడు ఆయన ఓన్గా ఆయన డ్రమ్ ప్లే చేసుకుంటూ డ్యాన్సులు చేసే స్థితికి వెళ్ళిపోయాడు. ఇలాంటివి చూస్తున్నప్పుడు మనకు హ్యాపీనెస్ ఎక్కువగా అనిపిస్తుందండి. పిల్లల్లో మనము చాలా చూసుకోవచ్చు అన్నమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను మా బాబు చేసే చిన్న చిన్న పనులన్నీ. మీకు కూడా ఒకటి చూపిస్తాను, సరదాగా చూడండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.